ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. ఉత్తరార్ధ భూగోళంలో ఉత్తర ధృవానికి చెరువులో అంటే చేరువలో దగ్గరలో గంధర్వ కిన్నర కింపురుషులు మొదలైన వారు ఉండేవాళ్ళు. ఒకప్పుడు నాగలోకంలో రాజకీయ సంకటాల వల్ల ఉత్పలాక్షి అనేటువంటి నాగరాజ కుమారి ఆ దేశానికి రాణి అయింది. యుద్ధాల్లో అరితేరి మంచి యౌవనంలో ఉన్నటువంటి ఆమె నాగుల సంస్కృతికి అనుగుణంగా రాజ్యపాలన చేస్తూ ఉండేది. ఆ రాజ్యానికి దిగువన ఉన్నటువంటి పాతాళ లోకానికి క్రూర స్వభావి వరగర్వితుడైనటువంటి రక్తరోముడనేటువంటి రాక్షసుడు రాజుగా ఉండేవాడు. వాడికి నాగలోకంలో రాజకీయ పరిస్థితి దుర్బలంగా ఉందని తెలిసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుందామని చెప్పేసి నాగులపై యుద్ధానికి దిగాడు. ఎక్కడ వీక్నెస్ ఉంటుందో అక్కడ చూసుకొని శత్రువులు దిగుతారంటారు. యుద్ధంలో నాగులు ఓడిపోయారు. రాజధర్మంలో ఓడిపోయినటువంటి రాజుకి కొన్ని మర్యాదలు ఉంటాయి కదా. రక్తరోముడు ఆ మర్యాదలు కూడా పాటించుకోకుండా నాగుల రాణిని తన సొంతం చేసుకోవటానికి బయలుదేరాడు. దుర్మార్గులు కొంతమంది, మామూలుగా అన్ని కథల్లో మనం వింటూ ఉంటాం కదా, ఇంద్రాది కథల్లోనే విన్నాం కదా. ఈ దశలో నాగరాణి ఉత్పలాక్షిదేవి ధైర్యం చేసి ఒంటరిగా రాక్షస సేనలను, రాక్షస గూఢచారులను కూడా తప్పించుకుంటూ తప్పించుకుంటూ తన దివ్యశక్తులతో గంధర్వలోకంలోని సుషేణుని శరణు వేడింది. ఆ సుషేణుడికి పరాక్రమవంతుడని, శరణు వేడినటువంటి వారిని రక్షించే స్వభావం గలవాడని గంధర్వలోకంలో మంచి పేరుంది. ఆయన సహాయంతో మళ్ళీ రక్తరోముణ్ణి ఎదుర్కోవాలనుకుంది నాగరాణి. ఆ ఆలోచనతో ఆమె సుషేణుడికి తన గోడంతా చెప్పుకుంది. పాపం తన మాన ప్రాణాలను కూడా, నాగజాతి పరువును కూడా రక్షించమని ప్రార్థించింది సుషేణునితో. శరణాగత రక్షకుడైనటువంటి సుషేణుడు ఇలా అన్నాడు, దీనికి అంతటికీ కారణం వాడు బ్రహ్మదేవుడి దగ్గర సాధించిన వరాలే కదా. వాడు నా చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల మీద ఆగడాలు చేస్తూనే ఉన్నాడు, కానీ నా రాజ్యం జోలికి రావడం లేదు. ఎందుకు? అది నా తండ్రి ఆంజనేయుడి కరుణ.
ఎవరికీ తెలియని రహస్యం ఒకటి చెప్తాను విను. ఎందుకింత బాధపడుతున్నావు? నేను నిరంతరము సప్తాక్షరి హనుమంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉంటాను. ఆ మంత్రంతోనే తర్పణాలు, యాగాలు, దానాలు చేస్తూ ఉంటాను.